మీ రాశి నక్షత్రాన్ని కామెంట్ చేయండి తప్ప లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. వీడియోకి నేను ఏమీ అడగట్లా, కేవలం ఒక కామెంట్, మీ రాశి మీ నక్షత్రం కింద మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. లక్ష్మీదేవిని నిర్మలమైనటువంటి హృదయంతో పూజించే వారి ఇంట్లో ధన ధాన్యాలకి ఏ రోజు కూడా లోటు ఉండదు. జీవితంలో ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కోరు అసలు వాళ్ళు. జ్యోతిష శాస్త్రంలో చెప్పిన దాని ప్రకారం మొత్తం పన్నెండు రాసులు ఉంటే అన్నిట్లో కొన్ని రాసులకు మాత్రం లక్ష్మీదేవికి ఆ రాసులు అంటే పిచ్చి ఇష్టం అనమాట. వారికి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రాసులు ఏంటనేది తెలుసుకుందాం. మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారిని లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైన వారిగా భావిస్తారు. ఈ రాశిని శుక్రుడు పాలిస్తాడు. నవగ్రహాల్లో శుక్రుడు కూడా సంపద శ్రేయస్సును సూచిస్తాడు. వృషభ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే గుణం ఉన్నవారు, ఆచరణాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు తమ కృషితో ప్రతి చోట విజయాన్ని సాధిస్తారు. వ్యాపారంలో లేదా ఉద్యోగంలో అయినా ఎల్లప్పుడూ ప్రయోజనాలను పొందుతారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో వీరు డబ్బుకు డబ్బుకు కొరత ఉండదు. తమ కుటుంబ సభ్యులతో సుఖవంతమైనటువంటి విలాసాలతో నిండినటువంటి జీవితాన్ని గడుపుతారు. సింహరాశి. ఈ రాశికి నవగ్రహాలు రాజు సూర్యాధిపతిగా ఉంటాడు, అధిదేవతగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు నాయకత్వం, ఆత్మవిశ్వాసం, ధైర్యం కలిగి ఉంటారు. సింహరాశి వారు చాలా ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి నిర్ణయాలతో దృఢంగా ఉంటారు. లక్ష్మీదేవి ఆశీర్వాదం కారణంగా వారు ఎల్లప్పుడూ ఆర్థిక స్థిరత్వాన్ని అనుభవిస్తారు. ఈ వ్యక్తులు స్వయంగా విజయ శిఖరాన్ని చేరుకుంటారు. వీరు ఎవరి నుంచి ఎప్పుడూ ఆర్థిక సహాయాన్ని పొరపాటును కూడా ఆశించరు. మీనరాశి. మీనరాశి వారు లక్ష్మీదేవికి చాలా ప్రియమైన వారు. ఈ రాశి వారిని పాలించే గృహం బృహస్పతి, జ్ఞానం శ్రేయస్సు కారకుడు గురుగ్రహం. మీనరాశి వారు అంకిత భావంతో కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక చింతనతో జీవిస్తారు. తాము చేపట్టిన పని పట్ల విశ్వాసం, అంకిత భావంతో ఉంటారు. ఈ గుణం ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంతోషపరుస్తుంది. కొన్నిసార్లు ఈ వ్యక్తులు పూర్వీకుల ఆస్తి లేదా ఊహించినటువంటి ఆర్థిక లాభాలను పొందుతారు. మీనరాశి వారు బలమైన ఆర్థిక స్థితి కలిగి ఉంటారు. జీవితాంతం కూడా ఆనందం, శాంతి నిండి ఉంటాయి. అలాగే యమద్వితీయ లేదా భగినీ హస్త భోజన రోజు అంటారు. అక్షయ లక్ష్మి కుబేర పూజ చేస్తే మంచిది. లక్ష్మీదేవి తన సంపదను కుబేరుడికి ఇచ్చి హరిభక్తుల్లో లీనం అయిపోతుంది. అందుకని ఆ రోజు లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పూజిస్తే సంపద, భోగభాగ్యాలు కలుగుతాయి. పూజా విధానం చెప్తున్నా ఇది. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకుని పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పెట్టి గంధం కుంకుమ పెట్టి దీపారాధన చేయాలి. ఆ తర్వాత చిత్రపటం ముందు అరిటాకు పెట్టి నవధాన్యాలు పోయాలి. గణపతిని ఉంచి పూజ చేయాలి. వాటి మీద తమలక పెట్టి పసుపు, ఆ తర్వాత రాగి చెంబును నవధాన్యాల మీద పెట్టాలి. లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని కూడా పెట్టి లక్ష్మీదేవి ముందు నాణాలు పెట్టాలి. వివిధ రకాల పువ్వులతో పూజ చేయాలి. పండ్లను నైవేద్యంగా పెట్టాలి. తర్వాత పండ్లని తాంబూలాన్ని పెట్టి ముత్తైదులు వాయనం ఇస్తే మంచిది. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధం కురుస్వాహ అనేటువంటి మంత్రాన్ని జపించాలి. అల్పాయుష్కుడైనటువంటి మార్కండేయుడు ధర్మరాజు విస్తరించిన యమపాసం నుంచి తప్పించుకోవాలని పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆలింగనం చేసుకుంటాడు. ఆ సమయంలో యమపాసం శివలింగాన్ని తాకుతుంది. కోపం వచ్చిన శివుడు యమధర్మరాజు మీద త్రిశూలాన్ని విసురుతాడు. ఆ త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసినటువంటి యముడు తప్పించుకోవడానికి పరిగెడతాడు. చివరికి తన చెల్లెలైన యముని దగ్గరికి వెళ్ళి తలదాచుకుంటాడు. ఎన్నిసార్లు పిలిచినా అన్న అకస్మాత్తుగా తన ఇంటికి రావడంతో ఆనందభరితమైనటువంటి యమున తన అన్నకి సకల మర్యాదలు చేస్తుంది. అన్నకి ఇష్టమైనటువంటి భోజనాన్ని పెడుతుంది. భోజనం చేసిన వారికి సంహరించరాదని శివుడు ఆజ్ఞ మేరకు త్రిశూలం వెనక్కి వెళ్తుంది. ఆ త్రిశూలం నుంచి రక్షణ కల్పించి తన కోసం చెల్లెలు చేసిన అతిథి మర్యాదలు చూసి యముడు సంతోషిస్తాడు. కార్తీక శుక్ల ద్వితీయ నాడు సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేసినటువంటి భోజనం తింటే శాపం ఉండదని, దీర్ఘాయుషు కలుగుతుందని చెల్లెలు యమునకి యమధర్మరాజు చెప్తాడు. సో ఇట్లా ఈ యాగం అనేది బయటకు వచ్చిందనమాట. సో తప్పనిసరిగా చేయండి.